Two thousand twelve వరకు ఒక వెయ్యి పన్నెండు వందల ఆల్బమ్స్ మీద నా ఫోటో వేయించుకోలేదు.
పన్నెండు వందల ఆల్బమ్ చేసినావు ఇంచుమించు.
మేబీ పన్నెండు వందలు ఇంకెక్కువనే చేసి ఉంటాను నాకు తెలిసి.
హుహు.
మనం ఒక ఆల్బమ్ చేస్తే దాన్ని తొమ్మిది పదిగా కన్వర్ట్ చేసేటోళ్ళు మనోళ్ళు.
హుహుహు.
రకరకాల పాటలు, సబ్జెక్టు మారుతుంది, అదే మ్యూజిక్ ఉంటుంది.
అదే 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 ఉంటుంది.
అక్క అన్నిట్లో అలా రవి అలా రవి రవి అలా అని మ్యూజిక్ పేరు వస్తుంది. అట్లా తీసుకుంటే ఇంకా ఎక్కువనే ఆల్బమ్స్ అయి ఉంటాయి.
ఎక్కువనే.
నాకు షై ఫీలింగ్ తోటి ఫోటో వేయించుకునేటోని కాదు. రెండోది, బస్సులలో ట్రైన్లలో పోయినప్పుడు ఎక్కడ పోయినా నేను మ్యూజిక్ కొట్టిన పాటలే తెలంగాణలో హిట్ అనిపించేది.
ఎక్కువ ఎంత సంతోషం అనిపిస్తుంది కావచ్చు ఇట్లా.
ఫోన్లలో వినేటోళ్ళు, నేను అది వినుకుంటే లోపల లోపల ఖుషిగా ఆనందపడేటోన్ని, నేను పక్కోళ్ళకు తెలిసేటోని కాదు.
హుహు.
నాకు అట్లా ఇష్టం. సో ఎక్స్పోజ్ అవ్వటం అనే విషయంలో మీరంటే నేను అట్లా కావాలని నేనేం కోరుకోలేదు బాపి.
హుహు.
నేను అట్లా కోరుకుంటే ఇప్పటికీ సోషల్ మీడియా కూడా వచ్చి మేబీ టెన్ ఇయర్స్ ఎక్కువ అవుతుంది.
హుహు.
అప్పటి నుంచి ఒక ముప్పై నలభై ఇంటర్వ్యూలు ఇచ్చినా ఎప్పుడో తెలిసిపోయేటోన్ని.
ఎందుకంటే ఎందుకు దూరం ప్రచారానికి ఎందుకు దూరం ఉంటావు బాబు అసలు?
ఎందుకో ఇక నాకు
అంటే బాబు అంటే నువ్వు అంటే నా పర్సనల్ ఒపీనియన్ చెప్తున్నా, మీలాంటి గొప్ప వ్యక్తులు ఇంకా ఇంకా మీకు చెప్పుకోవాలి, ఇంకా రాబోయే తరాలకి మీ గురించి తెలిస్తే కొత్త వాళ్ళు తయారవుతారు కదా.
అయితే కళాకారులు అందరికీ తెలుస్తా నేను.
మ్యూజిక్ డైరెక్టర్ కూడా ఇంకా కొత్త వాళ్ళకి ఇంట్రెస్ట్ పుడుతుంది కదా జనరల్గా.
మ్యూజిక్ కంపోజర్గా, కీబోర్డ్ ప్లేయర్గా కళాకారులు అందరికీ పాటలు రాసేటోళ్ళకు పాడేటోళ్ళకు అందరికీ తెలుస్తారు. నేను కావ నేను కావాలి మ్యూజిక్ అనేటోళ్ళు నా కోసమే రెండు నెలలు కూడా Wait చేసేవాళ్ళు.
అప్పుడు
అప్పుడు Wait చేసేవాళ్ళు. Wait చేసి నా డేటు ఏ రోజు ఖాళీగా ఉంటే ఆ రోజు రికార్డింగ్ పెట్టుకునేవాళ్ళు.
ఓపిక బాగుంటుంది బాబు. కళాకారుల మీద అంత సీరియస్ అవుతారు, ఏ అట్లా ఇట్లా ఇట్లా ఉంటుంది ఏమన్నా? ఎప్పుడన్నా ఏమన్నా కోపడ్డ సంఘటనలు ఉన్నాయా రికార్డింగ్ టైంలో?
అట్లా అట్లా ఉండవు.
ఉండవా?
నేను అట్లా
అంటే జనరల్ మ్యూజిక్ డైరెక్టర్లు కోప్పడతారు, సింగర్లు కొంచెం టేకులు ఎక్కువ తీసుకున్నా ఇంకోటి తీసుకున్నా చిరాగ్గా అయిపోతారు కదా కొందరు.
నే నా స్టైల్ అట్లాంటిది కాదు.
అట్లా ఎప్పుడైనా జరిగిందా?
నేను ఎంకరేజ్ చేసుకుంటా పాడొచ్చేవాడిని.
ప్రేమగా చేస్తావు, ప్రేమగా చేస్తావు.